Hi friends, welcome to Vani home style. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రుచికరమైన క్యాప్సికం కర్రీ తయారీ విధానం వీడియో చేశాను ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలపండి ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీకి కావలసిన పదార్థాలు: ఒక 3 క్యాప్సికం పావు కేజీ తీసుకున్నాను. ఒక 2 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చి, ఒక 2 స్పూన్ల ఆయిలు, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్టు, ఒక 3 స్పూన్ల మిర్చి పౌడర్, ఒక స్పూన్నర సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు తాలింపు గింజలు. ఇప్పుడు 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ ఇలా లోపల విత్తనాలు తీసేసి చిన్నగా ఈ ప్లేట్లో ఉన్న విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త వేడయ్యాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. నేను జీలకర్ర ఆవాలే వేసుకున్నాను ఫ్రెండ్స్, పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసినవి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి రెండు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు నూనెలో మగ్గించుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చి మగ్గే వరకు మగ్గించుకోవాలి, ఉల్లిగడ్డ పచ్చివాసన రాకుండా ఉండేటట్టు. ఇప్పుడు ఇలా మగ్గిపోయాక ఇందులో హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ కూడా ఇలా కలుపుతూ వేయించుకోవాలి, పచ్చివాసన రాకుండా. ఇలా మొత్తము వేగాక ఇప్పుడు ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి. అది టీ స్పూన్ కాదు ఫ్రెండ్స్, చిన్న స్పూను. టీ స్పూన్ అయితే పావు స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి.
వేసుకొని ఇలా గంటతో మొత్తం కలుపుకోవాలి, నూనెలో కలిసిపోయేటట్టు. ఇలా ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గాక ఇలా మూత తీసి చూస్తే కొంచెం మగ్గి ఉంటాయి క్యాప్సికం ముక్కలు, ఉల్లిగడ్డలు అన్నీ. మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం టమాటా ముక్కలు క్యాప్సికంలో కలిసే వరకు కలుపుకొని ఒక చిన్న స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ధనియాల పౌడర్ వేసాక ఇలా మొత్తం గంటతో కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే ఇలా క్యాప్సికం టమాటా అన్నీ మగ్గి ఉంటాయి. క్యాప్సికం తొందరగానే ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఎసరుగా ఏం అవసరం లేదు, వాటర్ యూజే చేయొద్దు. ఇప్పుడు ఇలా మగ్గాక ఇందులో ఒక స్పూన్నర సాల్ట్ వేసుకున్నాను. చిన్న స్పూన్ ఫ్రెండ్స్, మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఇలా మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్నాక ఒక 3 స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి గంటతో మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలిపి సాల్టు మిర్చి పౌడర్ మొత్తం కలిసే వరకు కలుపుకొని ఇలా ఉంటుంది. కలుపుకున్నాక ఇప్పుడు దీనిపై మూత పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు మగ్గాక మూత తీస్తే ఇలా కొంచెము గ్రేవీ లాగా తయారవుతుంది, నూనె పైకి పేరుకుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకొని మనం ఉప్పు వేసాం కాబట్టి అలా వాటర్ గ్రేవీలా తయారైంది. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక కట్ చేసి పెట్టిన కొత్తిమీరను మీద వేసుకోవాలి. కర్రీపై వేసుకొని ఒకసారి గంటతో మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక మళ్ళొకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు గ్యాస్ సిమ్లో ఉంచి మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా కర్రీ చాలా దగ్గర పడుతుంది. ఇప్పుడు క్యాప్సికం రుచికరమైన క్యాప్సికం కర్రీ తయారైంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం 6 గంటలకు ఈ ఛానల్లో నా లైవ్ ఉంది, తప్పకుండా రండి, చూడండి. Bye friends.